10 TV channel వారు చాలా సపోర్ట్ చేసి వారి యొక్క ఛానల్లో దానికి సంబంధించినటువంటి సమస్యని చూపించడం వల్ల అధికారులు స్పందించి అది అక్కడికి న్యాయం జరిగింది ఆ గ్రామస్తులకు. అలాగే ఈ డంపింగ్ యార్డ్లో కూడాను డంపింగ్ యార్డ్ అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాటర్ కలుషితం అయిపోతుంది. అలాగే త్రాగునీరు కానీ సాగునీరు కానీ అలాగే జనజీవన ఇబ్బందికి చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దయచేసి పాలకులు మరియు అధికారులు స్పందించి డంపింగ్ యార్డ్ని అక్కడ తరలించకుండా జనజీవన ప్రాంతాలు కాకుండా జనాలు నివసించిన ప్రాంతాలు ఎక్కడైనా దూర ప్రాంతాల్లో పెట్టుకోవాలి తప్ప అక్కడ అలాగే ఆధ్యాత్మిక కేంద్రం ఉంది, అలాగే ఒక కాలేజ్ ఉంది, అలాగే కలెక్టర్ గారు కాంపౌండ్ కూడా అక్కడే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. శివాలయం కూడా ఉంది. సుమారుగా ఈ ఉత్తరాంధ్రలో ఒక పేరంచినటువంటి శివాలయం ఉంది, భక్తులు కూడా వస్తుంటారు. ఆ ప్రాంతంలో ఉన్నందరికీ ఆరోగ్య సమస్యలు ఉద్భవిస్తాయి. కాబట్టి దయచేసి పరిపాలకులు లోకల్గా ఉన్నటువంటి ఈ పార్వతీపురం ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదా ఆ కురుపాం కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి కురుపాం ఎమ్మెల్యే అవ్వచ్చు, వీరిద్దరూ కూడా ఆలోచన చేసి జనజీవన స్రవంతికి దూరంగా ఉంచి డంపింగ్ యార్డ్ చేయాలి తప్ప అక్కడ దయచేసి పెట్టకూడదని చెప్పేసి ఈ సభాముఖంగా అలాగే కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం చేయడం జరిగింది. కలెక్టర్ గారు అయితే స్పందించారు. ఆ మాటను కలెక్టర్ గారు నిల్చోబెట్టుకోవాలి. దాన్ని ఇంకా పాలకులు కానీ లేకపోతే మిగతా ఇంకెవరైనా సరే ఒత్తిడి చేసి అక్కడ పెట్టే కార్యక్రమం చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలంతా తిరుగుబాటు చేసి తీవ్రమైనటువంటి నిరసన తేలాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే అక్కడ మా మాన ప్రాణాలు కూడా పోతాయి. ఎందుకంటే డంపింగ్ యార్డ్ అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. దాన్ని దూర ప్రాంతాల్లో పంపించండి. అక్కడ ఇప్పటికే క్వారీల వల్ల, అక్కడ ఉన్న శకలాల వల్ల వ్యవసాయపు యోగ్యమైనటువంటి పంటలు నాశనం అయిపోయి ప్రజలకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, త్రాగడానికి మంచినీరు దొరకట్లేదు. ఇలాంటి పరిస్థితిలో ఈరోజు డంపింగ్ యార్డ్ని మున్సిపల్ కమిషనర్ గారు మొన్న పరిశీలన చేసి అక్కడ పెట్టాలనేటువంటి ప్రతిపాదన కలెక్టర్ గారికి పంపినట్లు మీడియాలో వచ్చింది. దాన్ని వెంటనే విరమించుకోవాలి. దాని సందర్భంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలందరూ కూడాను మూకుమ్మడిగా చిన్న పెద్ద ముస్లిం మునుగా అందరూ కూడా కలిసి ర్యాలీ చేస్తూ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించారు. కానీ వెంటనే దాన్ని తక్షణమే అమలు చేసి దాన్ని రద్దు చేసి ఆ డంపింగ్ యార్డ్ అనేది బయటకు తీసుకెళ్ళిపోవాలి తప్ప కొంకినవరం పంచాయతీ పరిధిలో కానీ కొంకినవరం ఏరియాలో కానీ ఆ ప్రాంతంలో కానీ ఎక్కడా కూడాను అది చేయడానికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఓకే.
లేడీస్ ఎవరు?